అందరికీ నమస్కారం. వినాయక చవితి పండుగ ముగింపులో చాలామందిని వేధించే ఒక ముఖ్యమైన ప్రశ్న, వినాయక నిమజ్జనం ఎందుకు చేస్తారు? మనం ఇంట్లో మట్టి వినాయకుణ్ణి పూజిస్తాం, కానీ చివరికి ఎందుకు నీటిలో వదులుతాం? దీని వెనక ఉన్న ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణాలేమిటి? ఈ వీడియోలో మనం గణపతి నిమజ్జనం వెనుక ఉన్న ఆధ్యాత్మిక మరియు వైజ్ఞానిక కారణాలను తెలుసుకుందాం. ఈ ఆచారం వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోవాలంటే వీడియోను చివరి వరకు చూడండి. నిమజ్జనం వెనుక ఉన్న లోతైన అర్థం. మనం మట్టితో వినాయకుణ్ణి తయారు చేసి ఇంట్లోకి ఆహ్వానించి పూజలు, నైవేద్యాలు, భజనలతో ఆయనను భక్తిభావంతో ఆరాధిస్తాం. ఇది సృష్టి మరియు స్థితి అనే తత్వాలను సూచిస్తుంది. లయం అనేది మూడవ తత్వం. మన శరీరం కూడా పంచభూతాలతో ఏర్పడి చివరికి మరణం తర్వాత ప్రకృతిలో కలిసిపోతుంది. అలాగే మట్టితో తయారైన గణపతి విగ్రహాన్ని తిరిగి మట్టిలో కలపడం ఎక్కడి నుండి వచ్చామో అక్కడికే తిరిగి వెళ్లడం అనే సత్యాన్ని గుర్తుచేస్తుంది. దీన్నే నిమజ్జనం ద్వారా మనం ఆచరిస్తాం. మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల అవి తిరిగి నీటిలో కలిసి ప్రకృతికి ఎలాంటి హాని కలిగించవు. పూజలో ఉపయోగించే పత్రి అంటే ఇరవై ఒకటి ఆకులు చాలా ఔషధగుణాలు కలిగినవి. అవి నీటిలో కలిసిపోవడం వల్ల ఆ నీరు శుద్ధి అవుతుంది. అంటే ఈ ఆచారం మనకు పర్యావరణాన్ని కాపాడుకోవాలని సూచిస్తుంది. గణపతి నిమజ్జనమనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక తత్వం. ఇది మన జీవిత చక్రం, సృష్టి, స్థితి, లయంను గుర్తుచేస్తుంది. వినాయకుడికి వీడుకోలు పలికి వచ్చే సంవత్సరం మళ్లీ రావాలని ప్రార్థిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ సమాచారం ఉపయోగపడుతుందని భావిస్తే మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై గణేష్.